Rakshabandhan Rakhi పండుగ రోజున అరుదైన మహా సంయోగం. ఏ టైంలో రాఖీ కట్టాలి? ఇక రాఖీ పండుగ 2025లో విశిష్టమైనది. ఈ రోజున అరుదైన మహా సంయోగం ఏర్పడుతుంది. 1930 తర్వాత ఈ ఏడాది 2025లో రాఖీ పండుగ రోజున ఈ యోగం ఏర్పడుతుంది. ఈ ఏడాది రాఖీ పండుగ రోజు ఇతర శుభయోగాలు కూడా ఉన్నాయని పండితులు అంటున్నారు. ఈ రాఖీ పండుగ రోజున లక్ష్మీ నారాయణుని పూజించి రాఖీ కడితే శుభ ఫలితాలు ఉంటాయని చెబుతున్నారు. రాఖీ పండుగ రోజు సౌభాగ్య యోగం కూడా ఏర్పడనుంది. ఇది ఆగస్టు 9వ తేదీ నుంచి 10వ తేదీ వరకు ఉంటుంది. అనంతరం శోభన యోగం ఏర్పడుతుందట. అంతేకాకుండా ఆగస్టు 9వ తేదీన ఉదయం 5:47 నుంచి మధ్యాహ్నం 2:23 వరకు సర్వార్థ సిద్ధి యోగం ఉంటుంది. మరోవైపు శ్రవణ నక్షత్రం సైతం మధ్యాహ్నం 2:23 వరకు ఉంటుంది. ఇవన్నీ గమనిస్తే 95 ఏళ్ల తర్వాత రాఖీ పండుగ ఒకే తేదీ, ఒకే రోజు, ఒకే సమయం, ఒకే నక్షత్రం, ఒకే యోగాలు ఏర్పడడం గమనార్హం. అందుకే ఈ రోజున సత్యనారాయణ స్వామిని, లక్ష్మీదేవిని పూజించడం ద్వారా సర్వాభిష్టాలు చేకూరుతాయి. ఇక రాఖీ పౌర్ణమి రోజు సోదరి తన సోదరుడికి రాఖీ కట్టేటప్పుడు 3 ముడులు మాత్రమే వేయడం శుభప్రదమని చెబుతారు. అందులో మొదటి ముడి తన సోదరుడికి దీర్ఘాయుషు ప్రసాదిస్తుందని, రెండో ముడి రాఖీ కట్టిన సోదరికి దీర్ఘాయుషు అందిస్తుందని, ఇక మూడో ముడి వారి అనుబంధంలో మాధుర్యాన్ని పెంచుతుందని నమ్మకం. పంచాంగం ప్రకారం ఈ ఏడాది Rakhi 2025 శ్రావణ పౌర్ణమి తిథి ఆగస్టు 8వ తేదీన మధ్యాహ్నం 2:12 ప్రారంభమవుతుంది. అనంతరం ఆగస్టు 9న మధ్యాహ్నం 1:24 వరకు శ్రావణ పౌర్ణమి తిథి ముగుస్తుంది. కాబట్టి రాఖీ పండుగను ఆగస్టు 9వ తేదీన నిర్వహించుకుంటారు. కాబట్టి ఆగస్టు 9, 2025 శనివారం రాఖీ కట్టడానికి శుభ సమయం ఉదయం 5:47 నుండి మధ్యాహ్నం 1:24 వరకు. ఈ సమయంలో రాఖీ కడితే శుభ ఫలితాలు ఉంటాయి. ఈ వీడియోపై మీ అభిప్రాయాలు ఏంటో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం చూస్తూనే ఉండండి మా ఛానల్. Please subscribe.